ఏమిరా సేమ్ పంది, welcome back. నిన్న ఒక్కరోజు గ్యాప్ వచ్చిందిలేరా. నిన్న దమ్మర గుంతలు వేసి ఉంటావుగా, పెన్షన్స్ 1వ తారీఖు పంచిపెట్టారు, మా నాయకులు వచ్చి పంచిపెట్టారని దమ్మర గుంతలు వేసావుగా. సరే కానీ అరే సేమ్ పందిగా, నా అలా నువ్వు మాచర్ల కానీ కడప జిల్లా కానీ తిరిగావేంటి నిన్న? మాచర్ల నియోజకవర్గంలో ఒక సచివాలయం దగ్గర మనిషికి 500 కట్ చేసుకుని ఇచ్చారంట. ఏమిరా నీది లోకేష్ది ప్లాన్ ఏంట్రా మనిషికి 500 కట్ చేసుకోవటం? చెత్తనాయాలా ఆంబోతున్నాయాలా తింటున్నావు కదరా. నీకు అన్న క్యాంటీన్లో 5 రూపాయలకే అన్నం పెడుతున్నారు, 500 ఎందుకురా నీకు? నీకు కావాల్సిన క్వార్టర్ సిగరెట్ ప్యాకెట్ ఇస్తారు కదరా, నీకెందుకురా 500 యాదవనాయాలా? ఇంకోటి కడప జిల్లాలో ఒక పాపం ఒక ఆయన ఎవరు సచివాలయం ఉద్యోగి 7 లక్షలు అది పెన్షన్ తాలూకా డబ్బులు తీసుకొస్తుంటే కింద పడిపోయాడంట. ఆ డబ్బులు ఎవరు ఎత్తేసారంట. ఒక సినిమా స్టోరీ చెప్పారు, అది కూడా మీదే అనుకుంటారా? ఆ ప్లాన్ కూడా ఇలా చెప్పరా అని చెప్పి యాదవనాయాలా. అరే ఇంకోట్రా, నిన్న ఏంట్రా ఏంటి జోగి రమేష్ గారి కొడుకు గురించి ఏమో ఆ ఫేస్ గొర్కా వాళ్ళలాగా, మళ్ళీ సీదిరి అప్పలరాజు గారి గురించి మాజీ మంత్రి వాళ్ళని ఎందుకురా వాళ్ళ అపీరెన్స్ మీద కామెంట్ చేస్తావు యదవా? నువ్వేమన్నా అందగాడివేంట్రా? దున్నపోతులాగా చింపాంజీగాలాగా మొక్క నిండా బొచ్చుంచి ఏం లాభం నీకు? సరే సీదిరి అప్పలరాజు గారికి ఆయనకి గడ్డం పాపం అక్కడే వస్తుంది. ఏం రా సినిమాల్లో మీ బాలయ్య బాబు చేయించుకోవట్లేదురా ఫ్రెంచ్ కట్లు బేడగట్లు ఇవన్నీ? పాపం ఆయన ఏం ఖర్చు లేకుండా వచ్చింది ఆ స్టైల్. నీకేమిరా, నీకు దున్నపోతులాగా చింపాంజీకి వచ్చినట్టు ఒళ్ళంతా వచ్చింది. ఏం లాభం రా ఆ బొచ్చుతో? ఏం చేసుకుంటావు చెప్పు? ఏమన్నా సవరం చేసుకొని ఎవరికైనా ఇస్తావేంటి బాలయ్య బాబుకి అని, ఇంకా ఆ విగ్గురాజు కానీ విగ్గులు చేసి ఇస్తావేంట్రా నీ బొచ్చుతో? బొచ్చులో గాడి బొచ్చు గురించి మాట్లాడతావు. ఆ సీదిరి అప్పలరాజు గురించి మాట్లాడడానికి నీకు నీ ఏం అర్హతరా బొచ్చులో గాడి? తాగుబోతు యాదవి నువ్వు. దున్నపోతులు తాగటం తినటం పడుకోవటం తప్ప నీకేం తెలుసురా? ఆయన కనీసం డాక్టర్ రా, మంచి పేరుందిరా ఆయనకి అక్కడ డాక్టర్ అని. సరే ఓడిపోయారు అనుకో, ఎలక్షన్స్ రాజకీయంగా ఓడిపోయారు అనుకో, ఆయన మంచి డాక్టర్, ఆయన వృత్తిపరంగా డాక్టర్, ఆయన సంపాదించుకోగలరు. నీకేముందిరా బొచ్చులో గడి, నీకు ఇది తప్ప ఇంకేముందిరా? అరే ఇంకొకట్రా, నీ మెల్లో ఆ వైసీపీ కండవా లేకపోతే నా ఎలా నీ పావలాకు కూడా చల్లవరా నువ్వు ఎదవా. పావలా బిళ్ళకు కూడా చల్లవు. నువ్వు మళ్ళీ సీదిరి అప్పలరాజు గారి గురించి మాట్లాడే అంత స్థాయిరా నీది? ఎదవా ఆయన పుణ్యమే అంటారా? అక్కడ ఉద్దానంలో హాస్పిటలు, ఆ వాటరు, ఆయన ఎంతో కృషి చేశాడురా ఎదవా.
చెత్తనాయాల ఇలాంటి చెత్త చెత్త వాగుడు వాగితే గోవా పగల మింగుతారు ఎవడో ఒకడు వచ్చి. అప్పుడు నిజంగా నోట్లో గుణపం గుద్దించుతారు. అప్పుడు వాస్తవం ముక్కులోంచి నిజంగా వార్తలు చదువుతావు. మళ్ళీ ఏదో చెత్త పన్ను చెత్త పన్ను నీ అరే ఆంబోతున్నాయాలా, అరే ఆంబోతున్నాయాలా, చెత్త పన్ను అంటే చెప్పు తెగిద్ది. అది చెత్త పన్ను. హైదరాబాద్లో ఉంటున్నావు కదరా నువ్వు, హైదరాబాద్లో ఎవరు నీ చెత్త ఎవడైనా తీసుకెళ్తున్నాడు రా ఎదవా? హైదరాబాద్లో మన శిష్యుడే కదా, అడుగు యాదవ. మళ్ళీ మీ ఇల్లు మళ్ళీ డైలాగులు ఏంటి, వాలంటీర్స్ తీసేసి కార్మికులకి డబ్బులు, అది కూడా ఎంత చెత్త పన్ను అండి. 20 రూపాయలు 30 రూపాయలు చెత్త పన్ను బే, 20 రూపాయలు 30 రూపాయలు చెత్త పన్ను చెప్పు బే. యాదవ ఆంబోతున్నాయాల ఆంబోతులా దున్నపోతులా బాడీ పెంచి అన్నా క్యాంటీన్లో మిగిలిపోయిన అన్నం తిని రాత్రిపూట వాళ్ళు ఇచ్చే క్వార్టర్ సిగరెట్ ప్యాకెట్కి తాగి నోటుకు వచ్చినట్టు వాగామంటే నోట్లో గుణపం మిగుతారు. యాదవ నా కొడక, యాదవ నా కొడకైనా. ఏమ్రే కొత్త బ్రాండ్ వచ్చిందంట 999 పవర్ స్టార్ అని, ఏం తాగావా? కొంచెం నీ రివ్యూ చెప్పవే. నీ వీడియోలో ఈ క్వార్టరు 90 వేసుకుంటే ఎంత వస్తుంది, 30 వేసుకుంటే ఎంత నిషా వస్తుందని చెప్పి రివ్యూ ఆ బాటిల్కి. పాపం ఏపీ ఆంధ్రప్రదేశ్లో జనాలు వెయిట్ చేస్తున్నారు ఆ మందు ఎలా ఉండిద్దని. ఈవెన్ నా ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఒకడు అడిగాడు ఎలా ఉండిద్ది, ఎలా ఉండిద్ది గురు అని. చెప్పు, నువ్వు రివ్యూ ఇస్తే ఆ వీడియోకి బయట తీసి వాడికి పంపిస్తా. ఖబర్దార్ నా అలా రే నువ్వు దొన్న, నువ్వు నీ పని ఒక 3 ఐదులు ఇచ్చుకొని అన్న క్యాంటీన్లో పందిలాగా తిను, వెనక్కి కూర్చొని ఆ అంట్లు తోము, మళ్ళీ ఆకలేస్తే మిగిలిపోయింది తిను. అంతేకాని ఇలాంటి చెత్త వాగుడు వాగితే చెప్పు తెగిద్ది, గుర్తుపెట్టుకో.